రియల్ స్టంట్స్లో ప్రాణాలు పోగొట్టుకున్న hero jayan. 70-80ల్లో ఎవరూ యాక్షన్ సీన్స్ చేసేవారు కాదు, డూప్లను పెట్టుకొని మేనేజ్ చేసేవారు. అదేవిధంగా మేమే చేశామంటూ సవాల్ ఇచ్చేవాళ్ళు. మన తెలుగులో అయితే పెద్ద స్టార్స్ ఎన్టీఆర్, నాగేశ్వరరావు, కృష్ణంరాజు, శోభన్ బాబు అంతా ఫైట్స్ అసలు చేసేవాళ్ళు కాదంట, డూప్స్ని పెట్టుకొని మేనేజ్ చేసేవాళ్ళట. అయితే అదే టైంలో ఒకే ఒక్కడు జయం ఎవరి సహాయం లేకుండా డూప్స్ని పెట్టుకోకుండా ఫైట్ సీన్స్లో యాక్ట్ చేసేవాడట. ఆయన మలయాళ సినిమా అభిమానులకు అతను ఒక యాక్షన్ హీరో. అంతేకాదు మలయాళంకు అతను ఫస్ట్ యాక్షన్ హీరో అంట. ఆయన మలయాళంలో దాదాపు 150 సినిమాల్లో నటించాడు. ముఖ్యంగా మలయాళంలో ప్రమాదకరమైన యాక్షన్ సీన్స్కి పెట్టింది పేరు. జయం నావీలో ఉద్యోగం చేసేవాడు. అయితే యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్తో జాబ్ మానేసి మలయాళం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. అయితే తన కజిన్ అయిన జయభారతి ఆధారంతో అడుగుపెట్టిన జయం మొదటి నుంచి మంచి ధైర్యంగా ఉండేవాడట. ఎలాంటి యాక్షన్ సీన్స్ అయినా సింగిల్ టేక్లో చేసేసేవాడట. కెమెరా ముందుకు వచ్చి డైలాగ్ చెప్తే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అయితే అలాగే ఎంతో పేరు తెచ్చుకొని మలయాళంలో సూపర్ స్టార్గా ఎదిగిన జయం తనకి ఇష్టమైన ఫైట్స్ తన ప్రాణాలు తీస్తుంది అని ఎవరూ ఊహించలేదు. ఆ రోజు 16 నవంబర్ 1920 అతను కొలిరక్కం అనే మూవీలో ఒక ప్రమాదకరమైన స్టంట్లో పాల్గొన్నాడు. ఎగురుతున్న హెలికాప్టర్లో నుంచి కిందకి వేలాడుతూ విలన్తో ఫైట్ చేయాలి. అయితే దాన్ని ఫస్ట్ 3 టేకుల్లోనే కంప్లీట్ చేసేశాడు. అయితే పర్ఫెక్షన్ కోసం మరొక టేక్ చేశాడు. అయితే అతను వెళ్తుండగా హెలికాప్టర్ బ్యాలెన్స్ తప్పి కింద పడి చనిపోయాడు. ఆయన మరణం మలయాళంలో కోలుకోలేని పెద్ద దెబ్బగా మిగిలిపోయింది. ఆయన మృతదేహాన్ని చూడటానికి వేరే రాష్ట్రాల నుంచి కూడా జనాలు విపరీతంగా వచ్చారు. అయితే 80స్లోనే మలయాళంలో ఒక మంచి హీరో దూరమయ్యాడని అభిమానులు ఇప్పటికీ ఎంతో బాధపడుతూ ఉంటారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.